మిత్రులందరికీ కూడా నమస్కారం ఏదైతే ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా రాయలసీమ ఇరిగేషన్కి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ రాయలసీమను ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఆలోచనలో భాగంగా సాగునీరు త్రాగునీరు అందించేటువంటి అటు తెలుగు గంగ కానీ గాలేరు నగర్ కానీ హంద్రీనవా కానీ ఎన్నో ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు దురదృష్టవశాత్తు గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ యొక్క రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పురోగమనం మాటాటుంచి తిరోగమనంలో వెనక్కి ఇరవై సంవత్సరాలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి దానికి ఉదాహరణే ఏదైతే మన హంద్రీ నివా ప్రాజెక్టుని ఏదైతే నేను మేము పరిశీలిస్తూ ఉన్నామో ఇదే ఒక ఉదాహరణ ఏదైతే ఆ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యంతో పంపులతో సహా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హంద్రీ నివా నీరు తీసుకురావడానికి ఏర్పాట్లు చేసి ఉన్నా కూడా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం ఆ నీటిని కూడా ఉపయోగించుకోలేక ఆ యొక్క కాలువ విస్తీర్ణం కూడా పెంచలేనిటువంటి స్థితిలో ఈవేళ పంపులు అన్నీ కూడా సమర్థవంతంగా ఉన్నా కూడా వినియోగించుకోలేక ఈరోజు పద్దెనిమిది వందలు క్యూసెక్లు కూడా తీసుకురాలేనటువంటి స్థితిలో ఈవేళ ఏదైతే అంద్రి నివా మెయిన్ కెనాల్ నుంచి పొంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే వస్తుందో ఇప్పుడే మనం పరిశీలించాం ఒక చొక్క నీరు ప్పుడే ఆల్రెడీ సెప్టెంబర్ నెల అయిపోతుంది అక్టోబర్ నెల వస్తుంది ఒంగనూరు బ్రాంచీలో ఒక్క చొక్క నీరు లేదు అనేది అంటే ఇది జగన్మోహన్ రెడ్డి పాపం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసినటువంటి తప్పులకి ఈరోజు ఒక శాపంగా మన మీద మారినటువంటి పరిస్థితి అదే చంద్రబాబు నాయుడు గారు ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసిక్ల సామర్థ్యం ఏదైతే పెంచారో వాటిని సమర్థవంతంగా గత ఐదు సంవత్సరాల్లో ఉపయోగించుకునే ఆ యొక్క ఆ కెనాల్ విస్తీర్ణ కనుక పెంచినట్లయితే ఈరోజు పొంగనూరు బ్రాంచ్ కెనాల్లో నీరు పారుతూ ఉండేటువంటి పరిస్థితి అందుకే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి తప్పిదాలి వల్ల ఏదైతే రాయలసీమ నష్టపోతూ ఉందో అందులో ప్రత్యేకించి హందీనివా ఏదైతే వెనకబడిపోయిందో దాన్ని మళ్ళీ పరిశీలన చేసి ఒక సమర్థవంతంగా మళ్ళీ సీజన్ కూడా నష్టపోకుండా వెనువెంటనే మరి ఆ చర్యలు తీసుకోవాలని ఒక ప్రణాళికబద్ధంగా పూర్తి చేయాలనేటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మరి గత రెండు రోజుల నుంచి కూడా ఈ యొక్క అందరినివ కాలం మీద మరి ఎప్పటికప్పుడు ప్రతి కాన్స్టిట్యు అక్కడ ఉన్నటువంటి సభ్యులతోటి ప్రజాప్రతినిధులతోటి మానిటరింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం మరి ఈరోజు కూడా మదనపల్లి నియోజకవర్గం వచ్చినప్పుడు మరి ఏదైతే బాషా గారు శాసనసభ్యులు కానీ మరి అదేవిధంగా మా తెలుగు యువత నాయకులు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా చెప్పడం జరుగుతుంది అందులో పర్టికులర్గా ఇప్పుడే మనం చూస్తున్నాం ఏదైతే మరి చిప్లీ ఏదైతే రిజర్వాయర్ మరి ఏదైతే ఇక్కడ ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే పర్టికులర్గా ఈ యొక్క వాటర్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఏదైతే మదనపల్లికి సంబంధించి రెండు ఎస్ఎస్ ట్యాంకుల్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వీటిని నిర్మాణాన్ని ప్రారంభించి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఏదైతే ఈ చిప్లీని గుంటవారిపల్లి కాని రెండు ఎస్ఎస్ ట్యాంకుల్ని కూడా తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు పూర్తి చేస్తే ఈ జగన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మిగిలినటువంటి ఐదు పది శాతం కూడా పూర్తి చేయలేదు అని అంటే రాయలసీమ ప్రజల త్రాగునీరు తీర్చడంలో ఎంత నిర్లక్ష్యంగా ఉంది ఎంత నిర్లిప్త ఉంది రాయలసీమకు ఎంత ద్రోహం చేస్తుందనే దానికి ఇప్పుడు మనం నించున్నటువంటి మాట్లాడుతున్నటువంటి ఈ చిప్లీ ఎస్ఎస్ ట్యాంక్ రిజర్వయరే ఒక ఉదాహరణ ఓకే వీళ్ళు పనులు ఐదు శాతం పది శాతం ఆ మిగిలిన బ్యాలెన్స్ పనులు పూర్తి చేయలేకపోతే చేయలేకపోయారు మళ్ళీ దీన్ని కూడా విధ్వంసం ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారా అనేది ఇప్పుడే మనం చూస్తున్నాం ఎక్కడికక్కడ విచ్చలవిడిగా ఏదైతే ఈ యొక్క చిప్లికి సంబంధించినటువంటి ఏదైతే ఈ రిజర్వాయర్లు చూస్తే ఇష్టానుసారంగా ఇసుకను మాత్రం దోపిడీ చేసేసారు ఏదైతే ఇక్కడే బెంగళూరు అతి దగ్గరగా ఉండడం బెంగళూరులో ఇసుక బాగా అధిక ధర దాని ఉండడంతో ఏదైతే ఈ యొక్క చిప్లి రిజర్వాయర్ని ఐదు పది శాతం పూర్తి చేయలేదు కానీ ఇష్టానుసారంగా ఇప్పుడే మనం చూసాం ఎంత అగాధాల మాదిరిగా ఇసుకను లూటీ చేసేసారు దీనివల్ల మళ్ళీ రేపు భవిష్యత్తులో మరి కొద్దిపాటి రిజర్వాయర్లు వర్షం నింపుకున్న ఆ అనీ ఉండడంతో ప్రాణాలకు ఎవరైనా ప్రమాదం ఏర్పడుతుంది గోతులకి గొప్పలకి డిఫరెన్స్ తెలియక రెండవది ఏదైతే అంత లోతుగా వెచ్చలవిడిగా ఇసుక లూటీ చేసేయడంతో మనం రేపు రిజర్వాయర్లో నింపేటువంటి నీరు కూడా మళ్ళీ భూగర్భంలోకి లోపలికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది కొంత నీటిని మళ్ళీ మనం మరి సీపేజ్ ద్వారా ఏదైతే లీకేజ్ ద్వారా కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది అంటే ఈ రకంగా ఎంత ద్రోహం విద్వాంసం ప్రతి పనిలోనూ కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో మనకు కనిపిస్తూ ఉంది అదేవిధంగా ఇప్పుడే మనం చూసాం ఏదైతే దొమ్మనపావి గ్రామం ఆ ఏరియా అంతా కూడా మరి ఏదైతే ఈ పొంగనూరు కెనాలకు సంబంధించినటువంటి వచ్చినటువంటి కొద్దిపాటి నీరు కూడా మరి అక్కడ లీకేజెస్ ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని ఖచ్చితంగా లైనింగ్ చేయాల్సిన అవసరం ఉంది కానీ ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కూడా ఆ యొక్క పొంగనూరు బ్రాంచ్ కెనాల్కి ఆ లైనింగ్ పనులు కూడా చేయలేదు అని అంటే మరి ఏదైతే తర్వాత రాయలసీమకు సంబంధించి ఈ యొక్క ఆంధ్రీనివాకి సంబంధించి నాలుగు ఉమ్మడి జిల్లాలకి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నష్టం ఏంటనేది తెలుస్తోంది ఖచ్చితంగా మేము ఏదైతే ప్రజాప్రతినిధులు అధికారులు అందరం కూడా సమీక్షలు చేసుకుని మళ్ళీ ఆంద్రీనివాని ఇమ్మీడియట్లీ అంటే వచ్చే సీజన్ కల్లా మళ్ళీ మీ పొంగనూరు కణాల్లో పూర్తి సామర్థ్యంతో పూర్తి కాలం మరి నీరు ప్రవహించేటువంటి విధంగా ఏదో కొంతమంది ప్రజాప్రతినిధుల మెప్పుకో లేకపోతే అధికారులు మెప్పుకో ఏదో ఒక రోజు రెండు రోజులు నీరు తీసుకొచ్చి చూపించడం కాకుండా కంటిన్యూగా ఒక సీజన్ సీజన్ అయినా సరే నీరు వచ్చేటువంటి విధంగా వచ్చే సీజన్కే నీరు వచ్చేటువంటి విధంగా వచ్చే నెల నుంచే ఈ యొక్క హంద్రీనివా ఈ యొక్క విస్తరణ పనులు అన్నీ కూడా ప్రారంభించి వచ్చే సీజన్ కల్లా మీ అందరికీ కూడా ఆ యొక్క సాగునీరు అందించడంతో పాటుగా ఏదైతే ఎస్ఎస్ ట్యాంకులు మిగిలిన బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేసి ఆ త్రాగునీరు అందించేటువంటి బాధ్యత కూడా మేము అందరం కూడా తీసుకుంటామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేయాలి